Subscribe to my channel and also press this bell icon so you can get latest video notifications.
నిన్నేగ పుట్టుక నేడంత నడక రేపేమో చితిక మునాళ్ళ బ్రతుక భోగాలు కావాలంటూ పాదం భూమిని చుట్టేశాక ఆగాలి ఏదో చోట కాలం మొత్తం పూర్తయ్యాక నాదంటే నాదనుకుంటూ ఎంతో కొంత పోగేశాక నా వెంట వచ్చేదేంటని చూస్తే శూన్యం అంతా వెనుక. నిన్నేగా పుట్టుక నేడంత నడక రేపేమో చితిక మునాళ్ళ బ్రతుక.
స సర సదా పద సరే స ర గ సరే గ సరే గ మ గ గ మ ప ద మ ద మ ద మ గ మ రే గ మ ప గ మ ప స ద గ మ ప ద ని ని ద స ని ద మ మ గ రే గ మ ప ద స రే గ రే స స రే స ద స ప ద స ప ద మ మ గ మ రే గ మ ప మ రే గ రే ద స.
మంచుకు విరిసేటి పువ్వులు మాదిరి కాదా, ఎండకు వాడాలని అవి సూచించుటలేదా? తేనుందని మురిసేలోగా తుమ్మెదరాదా, మాయగ మకరందం పువ్వుని విడిచిపోదా?
మంచుకు విరిసేటి పువ్వులు మాదిరి కాదా, ఎండకు వాడాలని అవి సూచించుటలేదా? తేనుందని మురిసేలోగా తుమ్మెదరాదా, మాయక మకరందం పువ్వుని విడిచిపోదా? బంధం అనుబంధం లోకంతో సంబంధం, గాలికి రాలేటి పువ్వులదాయి చందం. మాయగ మనిషి నేల రాలి వెళ్ళిపోతుంటే నిన్నేగ పుట్టుక నేడంత నడక, రేపేమో చితిక మునాళ్ళ బ్రతుక.
हैं। हम लोग उनको भूरी भूरी उसकी प्रशंसा करते हैं और धन्यवाद देते हैं। और हम काशी वासियों की तरफ से भी मोदी जी के लिए प्रार्थना करते हैं कि बाबा विश्वनाथ उनको इतनी अपार शक्ति प्रदान करे कि वे पूरे विश्व में भारत का झंडा लहराएं। और इस देव दीपावली के महापर्व आज काशी बनारस मोदी जी आ रहे हैं। हम लोग सारे काशीवासी उनका हर हर महादेव करके स्वागत और अभिनंदन करते हैं।
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆది గురువు, ఆది దేవుడు, మహాదేవుడు కొలువైన ఈ మహా కాశీ క్షేత్రంలో గోమాత శ్రీ ఆదిశంకరాచార్య గోమాత ట్రస్ట్ తరపున ప్రధాన కార్యదర్శి కామేశ్వరరావు నేను ఈ మహాక్షేత్రంలో శ్రీ కాశీ విశాలాక్షి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి అనుగ్రహంతో ఇక్కడ పేదవారికి, అలాగే స్వామీజీలకి, అలాగే రోడ్ల పైన కాస్త భిక్షాటన చేసుకునే వాళ్ళకి, అతి పేదవాళ్ళకి ఒక కంబళి, అలాగే ఒక ఫుడ్ ప్యాకెట్, అలాగే మాస్క్ ఈ దానం చేయడానికి నిర్ణయించాం. ఈ ఈరోజు సుమారు మూడు వందల మంది వరకు ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. ఈ ఏర్పాట్లకి మోడీ వస్తున్నాడు కాబట్టి ఇవాళ మన మాన్యశ్రీ మాన్యశ్రీ ఈ ప్రధానమంత్రిజీ నరేంద్ర మోడీ గారు వస్తున్నారు కాబట్టి ఇక్కడ అంతా హడావుడిగా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న షాప్ యజమానులు, బీజేపీ నగర అధ్యక్ష గోకుల్ శర్మ, అలాగే ఈయన పరాస్ పారస్ హ్యాండ్లూమ్ హ్యాండ్లూము
గోకుల్ శర్మ, పారస్ హ్యాండ్లూమ్
ఓనర్ మహేష్ గారు, ఇతర బీజేపీ వ్యక్తులందరూ కూడా మనకి ఇక్కడ సపోర్ట్ చేసి ఇక్కడ పంచుకోనివ్వకుండా పోలీసులు అడ్డుపెట్టినా మీరు మనకి ఆ అవకాశం కల్పించారు. కాబట్టి ఇప్పుడు ఈ డిస్ట్రిబ్యూషన్ ఈ శర్మ గారు, గోకుల్ శర్మ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ఈ కార్యక్రమానికి దాతలుగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. అందరికీ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం. నమస్తే, మీ కామేశ్వరరావు.